కృష్ణా జలాల్లో తెలంగాణ హక్కులను కాపాడుతామన్నారు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. కృష్ణా గోదావరి జలాల్లో చుక్క నీరు కూడా వదులుకోబోమన్నారు. నీటి వాటా ప్రకారం తెలంగాణకు రావాల్సిన ప్రతి నీటి బొట్టును దక్కించుకుంటామన్నారు. ట్రిబ్యునల్లో తెలంగాణకు న్యాయం జరుగుతుందనే విశ్వాసం తమకుందని చెప్పారు. ఆల్మట్టి ఎత్తు పెంపు సరికాదని చెప్పామని, త్వరలో దీనిపై సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేస్తామన్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ కృష్ణా గోదావరి జలాల్లో రాజీపడే ప్రసక్తే లేదని ఉత్తమ్ కుమార్ రెడ్డి స్పష్టం చేశారు.
ఆల్మట్టి విషయంలో కూడా కర్ణాటక ఆ హైట్ని పెంచడానికి వీల్లేదు అని మా ప్రభుత్వం, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ స్టాండ్ చాలా స్పష్టంగా మనం చేస్తున్నా. ఆ కేసు కూడా నేను వైద్యనాథన్ గారి ద్వారా మళ్ళీ సుప్రీంకోర్టును అప్రోచ్ అయ్యి వాళ్ళని ఈ హైటు పెంచే అవకాశం ఇవ్వకూడదు అనే వాదంతో ముందుకు పోతుంది. తెలంగాణ కర్ణాటకలో కాంగ్రెస్ ఉన్నా, ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ ఉన్నా, మహారాష్ట్రలో బీజేపీ ఉన్నా, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన కృష్ణా గోదావరి నదీ జలాల విషయంలో మన హక్కులు సాధించడానికి, మన నీటి వాటా సాధించడానికి మేము అన్ని ఏ పోరాటానికైనా సిద్ధం, అన్ని విధాలుగా ముందుకు పోతాం. We will definitely fight and protect Telangana water rights in Krishna and Godavari rivers. Ministry of జలశక్తిలో ఒప్పుకున్నారు, అది మేము ఒప్పుకోవడం లేదు. మేము 811 టీఎంసీలో 555 టీఎంసీలు ఇవ్వాల్సిందే. దానికి మేము ఏం లెక్కలు చెప్పినాం? Catchment area, drought prone area, population in the basin, జనాభా, కల్టివబుల్ ఏరియా, ఇవన్నీ లెక్కేసి ఈ పారామీటర్స్ పై 70% అలాట్ చేయాలని చెప్పి 555 టీఎంసీ అడుగుతున్నాం. అదేవిధంగా ఇది 75% డిపెండబిలిటీ మీద, 65% డిపెండబిలిటీ మీద మరో 43 టీఎంసీ అడుగుతున్నాం. మరి యావరేజ్ ఫ్లోస్ నుంచి 120 టీఎంసీని అడుగుతున్నాం. మరి గోదావరి డైవర్షన్ వాటర్ నుంచి 45 టీఎంసీ, అంటే మొత్తం తెలంగాణకి 763 టీఎంసీలు కేటాయింపజేయమని చెప్పి ఈ ట్రిబ్యునల్ ముందు మా వాదనలు వినిపిస్తున్నాము.